తిరుమలలో ఉన్న ఏడు కొండలకి ఏడు పేర్లు ఉంటాయి. అవి ఎలా వచ్చాయో తెలుసా? శేషాద్రి, venkateswara స్వామి శ్రీ మహావిష్ణువు అవతారం. మహావిష్ణువు శయనించే సర్పం పేరే ఆదిశేషుడు. ఆదిశేషుడు తన ఏడు పడగలని ఈ ఏడు కొండలుగా మార్చి శ్రీ venkateswara స్వామి వారిని రక్షిస్తారని కొంతమంది నమ్మకం. అందుకే ఈ గిరికి శేషాద్రి అని పేరు వచ్చింది. వేదాద్రి, venkateswara స్వామి వేద జ్ఞానాన్ని అందించే స్థానంగా ఈ కొండకి వేదాద్రి అని పేరు. గరుడాద్రి, గరుత్మంతుడు venkateswara స్వామి మహాభక్తుడు, అలాగే ఆయన వాహనం. అందుకే ఈ కొండకి గరుడాద్రి అని పేరు. అంజనాద్రి, హనుమంతుల వారు శ్రీరామునికి మాత్రమే భక్తుడుగా, అలాగే శ్రీ మహావిష్ణువు అయిన venkateswara స్వామికి కూడా భక్తుడు. అందుకే అతని తల్లి అంజనాదేవి పేరుతో ఈ కొండకి అంజనాద్రి అని పేరు వచ్చింది. తరువాత వృషభాద్రి. వృషభం అంటే శివుని ఒక వాహనమైన నందిని సూచిస్తుంది. ఈ కొండకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివ విష్ణు భక్తులు అందరూ సమానమే అని చూపించడానికి ఈ గిరి పేరు వృషభాద్రి అని వచ్చింది. నారాయణాద్రి, ఈ కొండ విష్ణువు యొక్క నారాయణ స్వరూపాన్ని సూచిస్తుంది. అండ్ లాస్ట్గా వెంకటాద్రి. ఈ గిరిపైనే venkateswara స్వామి నిలిచి ఉన్నారు. అందుకే దీనికి వెంకటాద్రి అని పేరు.